ఫ్రెండ్స్, లంబసింగి దగ్గర ఉన్నటువంటి స్ట్రాబెర్రీ తోటల దగ్గరికి వచ్చాం. చూడండి, ఇవన్నీ కూడా కొండ దిగువ ప్రాంతంలో విశాలమైనటువంటి ప్రాంతాల్లో వీటిని పండిస్తున్నారు.
సార్ సీను గారు రండి సార్.
ఇక్కడ అద్భుతమైనటువంటి స్ట్రాబెర్రీ తోటలు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. స్ట్రాబెర్రీ తోటలు ఇవి పచ్చిగా ఉన్నటువంటి కాయలు. వీటిలోనే కొద్దిగా ఎదిగిన తర్వాత అవి పళ్ళు కింద మారతాయి, రెడ్ కలర్లో వస్తాయి. ఆ వచ్చినటువంటి కాయల్ని ప్యాక్ చేసి సుమారుగా పది పన్నెండు కాయలు హండ్రెడ్ రూపీస్ దాకా అమ్ముతున్నారు ఇక్కడ. ఇదంతా కూడా స్ట్రాబెర్రీ తోట. మీరు గమనించే ఉంటారు, వీటికి పైన మొక్కలకి ప్లాస్టిక్ కవర్ లాంటిది వేశారు, చూసారు కదా. డ్రిప్ ఇరిగేషన్లోని నీరు ఆవిరి కాకుండా ఉండడం కోసం వీటిని ఈ విధంగా వేయటం జరిగింది. గమనించండి, స్ట్రాబెర్రీ కాయ, స్ట్రాబెర్రీ అవి పూల దశలో ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి. తర్వాత కాయల కింద కాసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. మిత్రులా చూడండి స్ట్రాబెర్రీ తోటలు. ఇదిగో ఇది పండినటువంటి కాయ చూడండి, రెడ్ రెడ్డిష్ వచ్చింది, ఇలా ఎర్రగా ఉన్న కాయ పక్వానికి వచ్చినట్లు లెక్క. చూసారు కదా ఫ్రెండ్స్, స్ట్రాబెర్రీ తోటలో లంబసింగి దగ్గర ఉన్నటువంటి స్ట్రాబెర్రీ తోటలు. Thank you.